హలో గాయ్స్, ఈరోజు మన హైదరాబాద్లో ఉన్న most powerful and historical temple అయిన jubileehills పెద్దమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాను. ఇక్కడ అమ్మవారు చాలా అంటే చాలా పవర్ఫుల్. సింహాసనంపై కూర్చొని దర్శనమిస్తారు. అండ్ అమ్మవారిని దర్శించుకోవడానికి చాలా వస్తారు భక్తులు. అండ్ ఇది వచ్చేసి బయట అనమాట. అంటే గేట్ లోపల నుండి బయటకు వచ్చిన తర్వాత పెద్దమ్మ టెంపుల్ బయట అనమాట. ఇదంతా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ దర్శనం చేసుకుంటే. అండ్ ఈ టెంపుల్ హిస్టరీ ఏంటి అంటే, మహిషాసురుడు అనే రాక్షసుడు ముల్లోకలను పీడిస్తున్నప్పుడు సాక్షాత్తు అమ్మవారే ఈ మహిషాసురుడిని సంహరించి ఇక్కడే ఉన్న ఒక అడవిలో సేద తీరిందంట. తర్వాత అక్కడ తెగల వాళ్ళు అమ్మవారిని గ్రామ దేవతగా, పెద్దమ్మ తల్లిగా పూజించేవారంట. తర్వాత కాలంలో అంటే నైన్టీన్ నైంటీ త్రీ టైంలో చిన్నగా ఉన్న ఈ టెంపుల్ని జనార్దన్ రావు గారు ఈ టెంపుల్ని పెద్దగా కట్టించారు. అండ్ ఇక్కడ ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్. ఇందులో నుంచే మనం లోపలికి వెళ్ళాలి. ఇక్కడ మనకు కనిపిస్తున్నది ధ్వజస్తంభము. ఇక్కడ రూపాయి కాయిన్ నిలబెట్టి ఏదైనా కోరిక కోరుకుంటే కోరికలు తీరుతాయని మనందరి నమ్మకం. చాలా మంది నిల్చోబెడతారు అట్లా కాయిన్ని. అండ్ ఇక్కడ ఏంటి అంటే ఇప్పుడు బోనాలు స్టార్ట్ అవుతున్నాయి కదా, అమ్మవారి బోనాలు కూరగాయలతో అలంకరించారు. ఎంతో బాగుంది, కూరగాయలు పూలతో చాలా మంచిగా అలంకరించారు. అండ్ ఇంకా ముందు కూడా కనిపిస్తుంది మీకు. అండ్ ఇక్కడ నవశక్తి దేవతలు దివ్య మండపం కూడా ఉంటుంది. ఇక్కడ ముడుపు కట్టి ఏదైనా కోరిక కోరితే నెరవేరుతుందంట. సో మీరు కూడా ఈ టెంపుల్కి వెళ్ళి ఉంటే కమెంట్ చేయండి. అండ్ మీకు కూడా కోరికలు తీరాయో లేదో కూడా కమెంట్ చేయండి. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ చూడండి, కూరగాయలతోన మొత్తం కూరగాయలు పూలతోనే అలంకరణ చేశారు. నాకైతే ఎంతో బాగా అనిపించింది టెంపుల్కి వెళ్ళినందుకు. ఇది వచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకోవడానికి వెళ్ళే దారి. మీకు బయట అంటే చూస్తేనే మీకు అర్థమవుతుంది భక్తులు ఎంత అంటే ఎంత వేలల్లో వచ్చారు అనేది. అండ్ అంటే అమ్మవారి దర్శనం అయితే ఫైనల్గా జరిగిపోయింది. దర్శనం అయిన తర్వాత ఇక్కడ ఉన్న అంటే కూరగాయలతో అలంకరించినవి కానీ పూలతో అలంకరించినవి అన్నీ నేను వీడియో తీశాను. అండ్ చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. అమ్మవారిని కూడా వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ అక్కడ తీయడానికి లేదు. అండ్ మీకు చూస్తేనే అర్థమైపోతుంది ఎట్లా ఉంది ఏంటి అనేది. మీరు కూడా తప్పకుండా వెళ్ళండి బోనాలకి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా మేమైతే పులిహోర కౌంటర్ దగ్గరకు వచ్చేసాము. పులిహోర వచ్చేసి ట్వంటీ రూపీస్ అంట, తీసుకొని తినేసాము. అండ్ కొంచెం అమ్మవారి కుంకుమ కూడా తీసుకొని మేమైతే స్టార్ట్ అయిపోయాము. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.